pok ఇది పాక్ ఆక్యుపైడ్ kashmir, ఇది మన భారత్లో అంతర్భాగమే అనేది bjp నేతలు కానీ బాహాటంగా అంటారు. తర్వాత దాన్ని స్వాధీనం చేసుకుంటాము చేసుకుంటాము అనేది అయితే ఇటీవల కాలంలో ప్రధాని modi దగ్గర నుంచి amith sha, హోంమంత్రి amith sha, తర్వాత రక్షణ మంత్రి rajnath singh వీళ్ళంతా కూడా చెప్తున్నమాట. అయితే ఇది ఇప్పుడు పీఓకేని మన భారత్లో అంతర్భాగమే అని mim అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా అంటాం అయితే ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా మారింది. bjp నేతలు పదే పదే దీనిని మొత్తం కూడా ఎన్నికల ప్రచారాస్త్రంగా కూడా వాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ ఎన్నికల వేళ pok విషయం ఏం ఎందుకు ప్రస్తావిస్తున్నారు అంటూనే ఇది మొత్తం కూడా ఏ భారత్లో అంతర్భాగమే, దాన్ని స్వాధీనం చేసుకోండి అని అసదుద్దీన్ ఓవైసీ చెప్పటం అయితే ఒక ఆసక్తికర పరిణామంగా మారింది. దీంతో ఈ దీని దీని మీద మరొక మారు చర్చ అయితే కొనసాగుతోంది. ఇప్పటికే rajnath singh కానీ తర్వాత amith sha కానీ వీళ్ళంతా కూడా ఇటీవలే ఎన్నికల ప్రచారంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath మీరు అంటే నాలుగో పూర్తి మెజార్టీ bjpకి ఇచ్చినట్లయితే పాక్ ఆక్రమిత kashmir ని మళ్ళీ కూడా స్వాధీనం చేసుకుంటాము అనేది అయితే బాహాటంగా చెప్పడం జరిగింది. ఇది ఎన్నికల ప్రచారాస్త్రంగా bjp వాడుకుంటున్న వేళ దీని ఈ విషయంలో mim అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా దీని మీద స్పందించారు. ఇది ముమ్మాటికి కూడా pok అనేది భారత్లో అంతర్భాగమే అనేది ఆయన నోటి వెంటే చెప్పడం అనేది ఇప్పుడు ఒక ఆసక్తికర పరిణామంగా మారింది. ఏదైనా సరే ఇప్పుడు bjp చేస్తున్న వాదన అంటే వాదన అయితే mim కూడా బలపరిచినట్లుగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే అంటే భారీ మెజార్టీతో bjp కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈసారి పీఓకేని తిరిగి స్వాధీనం చేసుకుంటారు అనేది అయితే బాగా వినిపిస్తున్నమాట. అదే విషయాన్ని bjp నేతలు కానీ అందరూ కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ నాలుగు వందల పైగా భారీ మెజార్టీ ఎన్డీఏకి వచ్చినట్టయితే దాంట్లో పూర్తి స్థాయిలో ఈ పీఓకేని అక్కడున్న పరిస్థితులు, పీఓకేలో ఉన్న పరిస్థితులు అయితే ఇప్పుడు పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి అక్కడ ప్రజలు పీఓకేలో ఉన్న ప్రజలు కూడా పాకిస్తాన్ని వ్యతిరేకిస్తూ భారత్లో కలవటానికి మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఇదే సరైన సమయం అనేది అయితే bjp నేతలు తర్వాత మొత్తం కూడా అంటే భారతదేశాన్ని ప్రేమించే అందరూ కూడా కోరుకుంటున్న విషయం. కాబట్టి ఈ విషయంలో ఒక అంటే పిఓ పాకిస్తాన్ విషయం ఏదొచ్చినా సరే, kashmir విషయం కానీ పాకిస్తాన్ విషయం కానీ ఏదొచ్చినా mim లాంటి పార్టీలు అటు అంటే bjp వాదనకి వ్యతిరేకంగా వాదన వినిపించటం అనేది అయితే మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఈసారి మాత్రం mim అధినేత కూడా పిఓకేని స్వాధీనం చేసుకోవాలి మనం భారత్ అనే విధంగా వ్యాఖ్యానించటం అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయంగా చెప్పచ్చు. ఇప్పటికే గత ఎన్నికల్లో గెలిచిన తరువాత ఆర్టికల్ త్రీ సెవెంటీన్ కాశ్మీర్లో నుంచి తీసివేసి ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దుతో మొత్తం కూడా బా bjp అంటే ప్రధాని modi విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకోవటం, అక్కడ కాశ్మీర్లో పరిస్థితులన్నీ కూడా అందరికీ సమానం, దానికి ప్రత్యేక ప్రతిపత్తి లేదు కాశ్మీర్కి అనేది చెప్పటం, ఇదంతా కూడా చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు మొత్తం కూడా ఈ ఎన్నికల్లో చివరి దశలో అయితే మొదటి నుంచి pok పాక్ ఆక్రమిత kashmir విషయంలో bjp నేతలు మాట్లాడుతున్నా కూడా మొదట ఎన్నికలు మధ్యలోకి వచ్చిన తర్వాత అంటే ఏడు దశల్లో మొత్తం ఇంచుమించు ఐదు దశలు అయిపోయాయి. ఈ దశ ఈ తరుణంలో మొత్తం కూడా ఉత్తరప్రదేశ్ కానీ వీటన్నిటిలో కూడా ఎన్నికల ప్రచారంలో pok విషయాన్ని అయితే ప్రధానంగా అటు ఆదిత్యనాథ్, yogi adityanath కావచ్చు, ఆ తర్వాత amith sha కావచ్చు, rajnath singh కావచ్చు, ప్రధాని modi సైతం దీన్ని ప్రస్తావిస్తూ వస్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు మొత్తం కూడా bjp గెలి గెలిచినట్లయితే పూర్తి స్థాయిలో మెజార్టీ ఎక్కువ వచ్చినట్టయితే ఈ పిఓకేని కూడా స్వాధీనం చేసుకుంటుంది అనే వాదన అయితే ప్రధానంగా వినిపిస్తుంది. దీంట్లో ఇప్పుడు mim కూడా అదే వాదనని వినిపించటం, ఏదైతే అంటే బీజేపీకి కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశంలో చేసినా సరే mim అధినేత అసదుద్దీన్ ఓవైసీ మాత్రం ఇప్పుడు పాక్ pok భారత్లో అంతర్భాగమే అని ఒప్పుకోవటం మాత్రం ఇక్కడ విశేషంగా చెప్పచ్చు.